ఏ ఏంటి ఆ జనం? అగ పడిపోతారు. ఏంటి ఆ జనం ఏంటి?
లేదు సార్, ఇక్కడ డీమార్ట్ దాకా అంటే మినీ వ్యాన్ కాదు సార్, స్కూల్ పిల్లలు అని చెప్పి వచ్చాను సార్.
ఏదో మినీ వ్యాన్లా ఉంది ఇది.
ఇదిగోండి సార్,
కరెక్టే అమ్మా, ఇది ఆటో ఇది లేకపోతే ఏంటిది? ఆటో కూడా 4 ఇన్నాలే.
ఆటో కాదు సార్. లేదు సార్, మామూలు ఇక్కడ దాకే సార్.
1 2 3 4 5 6 పిల్లలు. నాన్న లే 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 లేదు, పక్కన పెట్టు, పక్కన పెట్టు.
అలాగే సార్.
నీకు నీ పిల్లలకి ప్రమాదమే.
లేదు సార్, ఇక్కడ దాకే సార్.
వినండి సార్, వినండి సార్, పిల్లలకి ప్రమాదం ఏదైనా జరిగితే, మీ వల్ల ఎదురుకొచ్చే అమాయకులకి ప్రమాదం ఏదైనా జరిగితే హ్యాండిల్ ఎలా తిరుగుద్దండి ఇది? హ్యాండిల్ ఎలా తిరుగుద్దండి? చిన్నారుల జీవితాలు మీరు రోడ్డును పాలు చేయాలనుకుంటున్నారు. మీరు ప్రేమ అనుకుంటారు కానీ ప్రేమ కాదండి అది, అతి నిర్లక్ష్యం. నిర్లక్ష్యం కూడా కదా, అతి నిర్లక్ష్యం ఇది.
ఓకే
మీరు ప్రేమ అనుకుంటారు కదా, మన పిల్లలందరినీ ఒకసారి ఎక్కించుకుంటే నాన్న నా జీప్లో దింపుతాను కావాలంటే మిమ్మల్ని, నా జీప్లో నో ప్రాబ్లం.
సరే, వద్దులేదు సార్.
మీరు ఎక్కడికి వెళ్ళాలి చెప్పండి, మీరు ఎక్కడికి వెళ్ళాలి?
లేదు సార్, లేదు సార్, మేము డీమార్ట్కి అని చెప్పి ఇక్కడే కదా అని చెప్పి ఎక్కించాను సార్.
ఏఎస్ఐ గారు నా జీప్లో ఇలా డీమార్ట్ దగ్గర దింపురండి, ఆయనకి మాత్రం ఫైన్ వేయండి. రండి రండి రండి, ఏం పర్లేదమ్మా, ఏం పర్లేదు, వెళ్ళండి. వీళ్ళని డీమార్ట్ దగ్గర దింపేస్తారండి, వెళ్ళండి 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 వెళ్ళండి.
పర్లేదు సార్, ఆటోకి వెళ్ళిపోతాను సార్.
రాజేష్, రాజేష్ ఏం పర్లేదు. కానీ మనం ఎవరల్లో పిల్లలు వీళ్ళు మీ ఫ్యామిలీ, రైట్, ఓకే రైట్.
నా కూతురులే సార్, నా ఫ్యామిలీ సార్.
కానీ అది ఏమవుద్దంటే
ఇక్కడ దాకా అని చెప్పి ఎక్కించుకున్నాను సార్. లేకపోతే అసలు ఎక్కించాను మామూలుగా.
నాకు చెప్పండి, అయితే ప్రమాదం జరిగే అవకాశం కూడా లేదు కదా?
ఉంది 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 సార్.
ఎలా ఉంది?
వచ్చే వాళ్ళని గప్పున వచ్చే ఎలాంటి వాళ్ళో కూడా తెలియదు, కానీ నేను స్లోగా వెళ్తూ ఉండే పిల్లల్ని ఎక్కించుకున్నప్పుడు
అంటే ప్రమాదం జరగదు.
జరగదు అని చెప్పి నేను అంటలేదు సార్, జరిగిద్ది, కానీ జాగ్రత్తగా వెళ్తున్నా పక్కంపడి మెల్లగా.
భయంకర అతి నిర్లక్ష్యం ఇది, అతి నిర్లక్ష్యం, అతి నిర్లక్ష్యం.
అవును సార్,
మధ్యతరగతి కుటుంబాల్లో మనకి పెద్ద పెద్ద కార్లు రావాలంటే రావు, కానీ ప్రమాదాన్ని కోరి తెచ్చుకోకూడదు కదా.
అవును సార్.
చిన్న ఫ్యామిలీ కదా సార్, మరి ఏం చేయమంటారంటే వేరే ఆప్షన్కి వెళ్ళాలా? అందరూ ఒకసారి వెళ్ళాల్సిన పనే ఉందండి డీమార్ట్కి. అదే మనం ప్రమాదాలని ఎత్తుక్కుని కోరుకుని తెచ్చుకోవడం అంతే.
పిల్లలకి బట్టలు
మీ పొజిషన్ చూస్తే ఎవరికైనా భయం వేస్తూ ఉంది. నా వెహికల్లో దింపుతారు, ఎందుకు పంపిస్తున్నానంటే మళ్ళీ జీవితంలో తప్పు చేయకూడదని.
చేయను సార్, నేను ఎప్పుడు చేయను,
నా వెహికల్ ఇచ్చేది సరదాగా అందరికీ ఇవ్వాలని నేను ఇవ్వలేను, కానీ మళ్ళీ జీవితంలో మీరు చేయకూడదు అలాంటి మిస్టేక్ అని.
చేయను సార్.